కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి
పదమూడవ వచనం నుండి
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వచనము వరకు. ఆలయ కృత్యములు జరిగించువారు
ఆలయ కృత్యము జరిగించువారు
ఆలయము వలన జీవనము చేయుచున్నారనియు,
ఆలయం వలన జీవనము చేయుచున్నారని,
బలిపీఠమునొద్ద కనిపెట్టుకుని ఉండువారు
బలిపీఠం వద్ద కనిపెట్టుకుని వారు
కనిపెట్టుకున్నారు,
బలిపీఠముతో పాలివారై ఉన్నారనియు
బలిపీఠంతో పాలువారని
కనిపెట్టుతో పాల్గొని ఉన్నారని
మీరెరుగరా?
మీరు ఎరుగరా?
అలాగున సువార్త ప్రచురించువారు
అలాగున సువార్త ప్రచురించేవారు
వారు
సువార్త వలన జరిగింపవలెనని
సువార్త వలన జరిగింపవలనని ప్రభువు నియమించి ఉన్నారు.
ప్రభువు నియమించియున్నాడు. నేనైతే వీటిలో దేనినైనను
నేనైతే వీటిలో దేనినైనను
వినియోగించుకొనలేదు. మీరు నా ఎడల ఈలాగున జరుపవలెనని
వినియోగించుకొనలేదు. మీరు నా ఎడల ఎలాగ జరపవలనని
ఈ సంగతులు వ్రాయను లేదు.
ఈ సంగతులు రాయను లేదు.
ఎవడైనను నా అతిశయమును
ఎవడైనా నా అతిశయము నిరర్ధకము చేయుట కంటే నాకు
నిరర్ధకము చేయుట కంటే నాకు మరణమే మేలు.
నాకు
నేను సువార్తను ప్రకటించుచున్నను
మరణమే మేలు. నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ కార్యము లేదు.
నాకు అతిశయ కారణము లేదు.
సువార్తను ప్రకటింపవలసిన భారము
సువార్తను ప్రకటింపవలసిన భారము
నా మీద మోపబడి ఉన్నది.
నా మీద మోపబడి ఉన్నది.
అయ్యో, నేను సువార్త ప్రకటింపకపోయిన ఎడల
అయ్యో, నేను సువార్త ప్రకటింపపోయినలా
ఎలా నేను మునిగిపోదును.
నాకు శ్రమ.
నాకు శ్రమ.
ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల
నేను ఇది ఇష్టపడి చేసిన యెడల
చేసిన
నాకు జీతము దొరుకును.
నాకు జీతము దొరుకును.
ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము
ఇష్టపడకపోయినను గృహ నిర్వాహత్వము
నాకు అప్పగింపబడెను.
నాకు అప్పగింపబడెను.
అట్లయితే నాకు జీతమేమి?
అట్లయితే నాకు జీతమేమి?
నేను సువార్తను ప్రకటించినప్పుడు
నేను సువార్తను ప్రకటించినప్పుడు
సువార్త యందు నాకున్న
సువార్త యందు నాకున్న అధికారమును
అధికారమును పూర్ణముగా వినియోగపరుచుకొనకుండా
పూర్ణముగా వినియోగపరచుకొనక
సువార్తను ఉచితముగా
సువార్తను ఉచితంగా
ప్రకటించుటయే నా జీతము.
ప్రకటించుటయే నా జీతము.
నేను అందరి విషయము
నీ అందరి విషయము
అదే విషయం
స్వతంత్రుడనై ఉన్నను
స్వతంత్రుడనై ఉన్నారు.
ఎక్కువ మందిని సంపాదించుకునుటకై
ఎక్కువ మంది సంపాదించుకున్నట్టుకై అందరికీ
అందరికిని నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని.
నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని.
నేను చేసుకుంటాను
యూదులను సంపాదించుకొనుటకు
యూదులను సంపాదించుకున్నటకు
పెంచుకుంటకు
యూదులకు యూదుని వలె ఉంటిని.
యూదులకు యూదుని వల్లే ఉంటుంది.
వలె ఉంటుంది.
ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు
ధర్మశాస్త్రము పడి సంపాదించుటకు
ధర్మశాస్త్రంలో పడిన
నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను
నేను ధర్మశాస్త్రం లోబడిన వాడును
ధర్మశాస్త్రం
కాకపోయినను
నేను
కాకపోయినను
ధర్మశాస్త్రమునకు లోబడిన వానివలే ఉంటిని.
ధర్మశాస్త్రమునకు లోబడిన వాడి వల్లే ఉంటిని.
ధర్మశాస్త్రం ఉంటుంది.
దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కానుగాని
దేవుని విషయమై దే ధర్మశాస్త్రము లేనివాడును కాను గాని
ధర్మశాస్త్రం కన్నా
క్రీస్తు విషయమై
క్రీస్తు విషయమై
విషయమై
ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను.
ధర్మశాస్త్రమునకు లోబడిన వాడును
ధర్మశాస్త్రంలో ఉన్నాను.
అయినను నేను
ఆయనను
నేను
ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుకొనుటకు
నేను ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుటకు
శాస్త్రం
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము
శాస్త్రము
లేని వారికి
లేని వారికి
లేని వారికి
ధర్మశాస్త్రము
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 లేని వాని వలె ఉంటిని.
నేను వారి వలె ఉంటుంది.
లేని వారి వల్లనే ఉంటుంది.
బలహీనులను సంపాదించుకొనుటకు
నేను సంపాదించుటకు
బలహీనులను సంపాదించుకున్నట్టుకు
బలహీనులకు
బలహీనులకు
బలహీనులకు బలహీనులైతిని.
బలహీనుడనైతిని. ఏ విధము చేతనైనను
ఏ విధము
ఏ విధము చేతనైనను
కొందరిని రక్షింపవలెనని
చైతన్యం కొందరి రక్షింపవలనని
కొందరిని రక్షింపబడని
అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను.
అందరికీ అన్ని విధములుగా ఉన్నాను.
అందరికీ అన్ని విధముల వారినై ఉన్నాను.